అవి ఈరోజు పోలింగ్ సరళని కానీ సుదీర్ఘంగా గంటల తరబడి నిరీక్షించి వేయడంలో కానీ ఆ అభిమానం ఆశీసులు ప్రతిబింబించాయి ఇంతకుముందే ఎన్నికల కమిషన్ ఇక్కడ చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ప్రకటించిన ప్రకారం డెబ్బై ఐదు శాతం ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చాలా పోలింగ్ బూతుల దగ్గర ఇంకా క్యూలు లాంగ్ క్యూలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే ఐ థింక్ డెబ్బై తొమ్మిది శాతము ఎనభై శాతము పోలింగ్ అయినట్టుంది ఉప్పెనలాగా ఎలా అయితే ఆ రోజు ప్రభుత్వ వ్యతిరేకత కనిపించిందో బహుశా చాలా అరుదుగా కనిపించే ప్రభుత్వ సానుకూలత ఈరోజు ఇంత ఉప్పెనలాగా క్యూ కట్టిన ఓటింగ్ సర ఓటర్ల దీంట్లో కానీ ఓటింగ్ సరళల్లో కానీ ఇంత భారీ పోలింగ్లో కానీ అని స్పష్టంగా అర్థమవుతోంది ఇది చాలా అరుదుగా ఉండే అంశం మొత్తం మీద ఏదైనా సరే బ్యాలెట్ బాక్సుల్లో ఐ మీన్ ఈవీఎంలో నిక్షిప్తమైంది దాని గురించి ఎక్కువ లోతుకు పోవాల్సిన అవసరం ఉంది ఎవరి అంచనాలు వాళ్ళు వేసుకోవచ్చు కానీ ఒకటైతే అంతిమంగా ప్రజలది విజయం అవుతుంది ఈసారి స్పష్టంగా ఒక నిర్ణయానికి ముందే వచ్చినట్టుగా ఎలాంటి విశ్లేషకులు ఎన్నైనా చెప్పచ్చు లేదా పోలింగ్ దీనికి సంబంధించి అంచనాలు కట్టే వాళ్ళు ఏమైనా చెప్పచ్చు కానీ అంతిమంగా ప్రజలది అవుతుంది ప్రజాస్వామ్యం భారతదేశంలో ఎంత పటిష్టంగా ఉంది మన రాష్ట్రంలో కూడా రాజకీయ చైతన్యం కానీ లేదా ఎన్నికల్లో ఓటు ద్వారా తమ నిర్ణయం ఖచ్చితంగా స్వేచ్ఛగా చెప్పే ప్రయత్నం అన్ని వర్గాల వాళ్ళు చేయడం అన్ని వయసుల వాళ్ళు చేయడం యువతతో దగ్గర మొదలు పెడితే కొత్తగా ఫస్ట్ టైం ఓటర్స్ దగ్గర నుంచి పండు ముసలి నడవలేని వారైనా సరే వాళ్ళకి ఎవరు కావాలో ఏం కావాలో వచ్చారు అక్కడ స్వేచ్ఛగా వేసి వెళ్ళారు అది బాగా అందరం ఆనందించదగ్గ విషయం స్వాగతించదగ్గ విషయం పోతే ప్రజల కోసం నిలబడిన వాళ్ళ కోసం ఎలా ప్రజలు కూడా నిలబడతారనేది ఒక పక్క కనపడుతుంటే మరో పక్క దారుణమైన విషయం ఏమిటంటే ఇప్పటికే ప్రచారం దగ్గర నుంచే నిస్పృహలో కొట్టుకుపోతున్న తెలుగుదేశం పార్టీ పోలింగ్ వచ్చి రోజు వచ్చేసరికి దాని డెస్పరేషన్ ఆ నిస్పృహ ఆ నైరాస్యం ఎంత పరాకాష్టకపోయినాయో ఏ రకంగా తట్టుకోలేక రెచ్చిపోయాయో టీడీపీ కార్యకర్తలను పడే గుండాలు కానీ లేదా వాళ్ళకు అనుకూలంగా ఈరోజు పొత్తు కో దాని వల్ల పోలీస్ అధికారులు కానీ లేదా ఎన్నికల కమిషన్ అబ్జర్వర్ల పేరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ మనం ఈరోజు జరిగినంత ఏకపక్షంగా వాళ్ళ వైపు నుంచి జరిగిన దాడులు హింసాకాండ రుజువు చేస్తుంది ఆ డెస్పరేషన్ కనిపిస్తుంది అందులో దాంతో నుంచి వచ్చి ఎట్లాగైనా సరే ఏదో ఒక రంగ పోలింగ్ని అడ్డుకోవాలనే దుస్సాహసం కూడా వాళ్ళ వైపు నుంచి కనపడుతోంది దురదృష్టకరం ఏమంటే ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్ల పేరిట ముఖ్యంగా మాచర్ల పల్నాడు జిల్లా మీద అయితే ఆల్మోస్ట్ ఒక ఇనుప తెర చుట్టూ ఇది చేసినట్టే బందికానాలు చేసినట్టే చేశారు నిన్న మొన్నటి నుంచి మొదలైంది ఈరోజు పరాకాష్టం చేరింది ఎన్ని చోట్ల దాడులకు తెగబడ్డారో పద్ద నుంచి చూస్తూనే ఉన్నారు రాష్ట్రం అంతా టీడీపీ గుండాలు స్వేచ్ఛగా విచ్చలవిడిగా విడిగా విశృంఖలంగా రోడ్ల మీద కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకొని మరణాయుధాలతో తిరగడం అటాక్ చేయడం పొద్దున్నే చిత్తూరులోనే కత్తిపోటుతో మొదలైంది వాళ్ళ పోలింగ్ ఏజెంట్ వైఎస్ఆర్సీపీ ఏజెంట్ మీద అటాక్ చేయడం ఇంకా నర్సరావుపేటలో చూశారు అక్కడ శాసనసభ్యుడు డాక్టర్ ఆయన నర్సింగ్ హోమ్ దగ్గర ఎట్లా విశృంఖలంగా రెచ్చిపోయి అన్ని ధ్వంసం చేసి ఇచ్చేశారు మాచర్ల దాచేపల్లి పెనమలూరు తాడిపత్రి ఉదయం గంగాధర్ నెల్లూరు ఆ బౌన్సర్ల కల్చర్ అనేది అర్థం కాదు వెళ్ళదు అక్కడ తెచ్చుకుంటున్నారు అద్దంకి పీలేరు పొన్నూరు ఆత్మకూరు జగ్గయ్యపేట సత్యనపల్లి ఇవన్నీ ఎటువంటి మా వైపు నుంచి ఎంత సంయమనంతో ఉన్నా ఎందుకంటే మాకు ప్రశాంతంగా ఎన్నికలు తగ్గడం అనేది మాకు కావాలి మహిళలు ఎవరైతే హింసను చూస్తే కుదుతారో వాళ్ళు స్వేచ్ఛగా ఓటు వేయాలంటే ప్రశాంత వాతావరణం కావాలి మాకు అందువల్ల మా వైపు నుంచి ఎంతో సంయమనంతో వ్యవహరించినా రెచ్చగొట్టే రకంగా అటువైపు నుంచి కంటిన్యూస్గా ఏదో ఒక రకంగా ఒక హింసాకాండ సృష్టించాలా జనం భయపడాలా ఓటింగ్కు దూరంగా పోవాలనేది కుటిల దుష్ట పన్నాగంతో ఉదయం నుంచి ఎట్లా చేశారనేది అందరూ గమనించారు